ఏ ఒక్కటి చెప్పమనండి. ఏ అబద్ధం చెప్పాం మేము? ఏమి చేయలేదు. సిపిఎస్ ఎస్ దానికి ఆల్టర్నేటివ్ తీసుకొచ్చాం. దాని విషయాలు వివరంగా చెప్పి ఆ ఆల్టర్నేటివ్ తీసుకొచ్చినటువంటి సందర్భం తప్ప మోసం చేసిన సందర్భం లేదే. అసలు మేనిఫెస్టోని తీసుకురామండి. మేము మేనిఫెస్టో అమలు చేయలేదని చెప్పేటటువంటి తెలుగుదేశం పార్టీ ఒక వాళ్ళ మేనిఫెస్టోని తీసుకొచ్చి చెప్పమనండి. గత రెండు వేల పద్నాలుగులో ఇచ్చినటువంటి మేనిఫెస్టోని పట్టుకుని మాట్లాడమనండి దమ్ముంటే. మేము ఆ పట్టుకుని మాట్లాడేటటువంటి ధైర్యం దమ్ము మాకుంది. అలాంటి విశ్వాసాన్ని ప్రజల నుంచి మేము పొందామని మనవి చేస్తున్నా. రెండో అంశానికి వస్తే పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి వెళ్ళి వచ్చాడంట pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి. దేనికి వెళ్ళాడో నాకు అర్థం కాల. ముష్టి కోసం వెళ్ళాడా? సీట్లు ముష్టి కోసం. అయ్యా నేను చెప్తున్నానయ్యా, ఆ జనసేన కార్యకర్తలకి జనసేన నాయకులకి మాకు టికెట్ వస్తుంది, మేము గెలుస్తాము ఓడతాము అని కంగారు పడుతున్నటువంటి జనసేన నాయకులందరికీ చెప్తున్నా, కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదకండి. చంద్రబాబు నాయుడు గారి మాట విని pawan kalyan మిమ్మల్ని ముంచే పరిస్థితిలో ఉన్నాడు. ఏదో అరవై సీట్లు ఇస్తారు, డెబ్బై సీట్లు ఇస్తారు, ఎనిమిదో తొమ్మిదో పార్లమెంట్ సీట్లు ఇస్తారని బయట మీరు ప్రచారం చేసుకుంటారు, ముష్టేస్తాడు. ఆ ముష్టి తీసుకునేటువంటి పరిస్థితి తప్ప గత్యంతరం లేని పరిస్థితి మీకు ఉందని మనవి చేస్తున్నా. పొద్దున ఒకసారి వెళ్ళాడు, సాయంత్రం ఒకసారి వెళ్ళాడు, రోజు తిరగటమే పని తప్ప ఫలితం ఉండదు. ఏ ఇరవయో ఇరవై ఐదో ఇరవై రెండో ఇరవై మూడో ఇస్తే గగనం. ఇది అందరికీ తెలిసినటువంటి సత్యం. ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోండి. ఎవరైతే జనసేనకు ఉన్నటువంటి కార్యకర్తలు మీరు మోసపోతున్నారనే విషయాన్ని దయచేసి గమనించమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
సార్, ఫెయిల్యూర్ సీఎంగా జగన్ చరిత్రలో నిలిచిపోతాడని చంద్రబాబు.
సక్సెస్ఫుల్ సీఎంగా సక్సెస్ఫుల్ సీఎంగా ఈ రాష్ట్రంలో చరిత్రలో నిలబడిపోతాడు. మళ్ళా గెలిచిన ముఖ్యమంత్రిగా నిలబడబోతున్నాడు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండవసారి ఏ విధంగా నిలబడ్డాడో ఆ విధంగా ఎన్ని పద్మ వ్యూహాలు వేసినా, ఎందరు కలిసినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని చీలికలు చేసినా చరిత్రలో నిలబడేటటువంటి విజయాన్ని జగన్మోహన్ రెడ్డి చూపించబోతున్నాడు రాష్ట్ర ప్రజానీకానికి. రాష్ట్ర ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. చేసినటువంటి పనులను చూసిన తర్వాత ఏదో మాట్లాడుతూ ఉంటారు తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు. ఇంతవరకు వాళ్ళు సిద్ధమే కాల, భేటీల్లోనే ఉన్నారు. మేము సిద్ధమయ్యాం, ముందుకు దూసుకుపోతున్నాం. వాళ్ళు ఇంకా సీట్లు నోట్లు లెక్కేసుకునే పరిస్థితిలోనే ఉన్నారు. రా కదలరా అంటున్నారు, కనపడు.
Please subscribe dot news.